నగరంలో జరిగే ప్రమాదాలు, నేరాలను ఛేదించేందుకు గతంలో అధికారులు అవసరం ఉన్న చోట సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. నిర్వహణ లోపాల వల్ల కొన్ని చోట్ల సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. దీంతో నగరవాసులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మహిళలు ఒంటరిగా బయటకు వెళ్లాలంటే జంకుతున్నారు. ఆకతాయిలు రెచ్చిపోతున్నారు. కృష్ణకాంత్ పార్క్ వద్ద వరుసగా జరుగుతున్న ఘటనలు అందరినీ ఆందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా జరిగిన ఆకతాయికల అసభ్యకరమైన ప్రవర్తన, సీసీ కెమెరాలు పనిచేయకపోవడంతో పార్క్ వచ్చేవారు భయాందోళనకు గురవుతున్నారు. అవసరం ఉన్న చోట సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని, పోలీస్ గస్తీ కూడా పెంచాలని వాకర్స్ కోరుతున్నారు. నగరంలోని చాలా చోట్ల ఇదే పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
బాలికలు, యువతులు, మహిళలు ఒంటరిగా రోడ్డుపై కనిపిస్తే చాలు అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు ఆకతాయిలు. అయితే కృష్ణకాంత్ పార్క్ దగ్గర జరుగుతున్న వరుస ఘటనలు ఇందుకు ఉదాహరణ కూడా చెప్పొచ్చు. ఇక్కడ జరుగుతున్న వరుస ఘటనలు అయితే ఆందోళనకైతే గురి చేస్తున్నాయి. ప్రజెంట్ మనం ఇక్కడ పార్క్ దగ్గర ఉన్నాము. కేవలం పార్క్ ఈ వే అంతా కూడా ఈ రోడ్డు పక్కన అంతా చూసుకున్నట్లయితే కూడా కేవలం రెండు సీసీ కెమెరాలు మాత్రమే ఉన్నాయి. అయితే దీంతో ఇక్కడికి వచ్చే ఆకతాయిలంతా కూడా ఇష్టరాజ్యంగా రెచ్చిపోతున్నారు. ఇటువైపుగా ఒంటరిగా మహిళ కనిపిస్తే చాలు వాళ్ళందరూ కూడా అసభ్యకరంగా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇక్కడికి చాలా మంది మహిళలు కావచ్చు, యువతులు కావచ్చు, ఉదయం టైంలో కూడా ఇక్కడికి అంతా కూడా వాకింగ్ చేయడానికి వస్తూ ఉంటారు. అయితే ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. సార్ చెప్పండి, ఇక్కడ ఎక్కువ మంది మహిళలు వస్తూ ఉంటారు కదా, సో రీసెంట్ గా కూడా రెండు మూడు ఘటనలు జరిగాయి మహిళల పైన. సో మీరేమంటారు, ఇక్కడ ఎటువంటి రక్షణ పెంచాలంటారు ఇంకా మహిళల కోసం?
ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి. అలాగే సీసీ కెమెరాలు కూడా ఎక్కువ పెట్టాలి. ఎందుకంటే లేడీస్ ఎక్కువ వాకింగ్ వస్తున్నారు. కొంతమంది అయితే టైం పాస్ అట్లా వచ్చేసి టైం ఇక్కడ పార్క్లో ఉంటున్నారు. కాబట్టి ఎక్కువ మంది రావడం అనేది జరుగుతుంది ఇక్కడ. కాబట్టి లేడీస్కి ఎక్కువ రక్షణ కల్పించాలంటే సీసీ కెమెరాలు ఎక్కువ ఉండాలి. తర్వాత పోలీస్ సెక్యూరిటీ కూడా బలంగా ఉండాలి.
Thank you. అంటే మొత్తానికి చూసుకున్నట్లయితే కూడా ఇవేంత రెండు కెమెరాలే ఉన్నాయి కాబట్టి మరికొన్ని పెంచాలని కూడా ఇక్కడ పార్కుకి వచ్చిన వారంతా కూడా చెప్తున్నారు. అయితే తాజాగా ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర అయితే ఆకతాయిలు రెచ్చిపోతున్నారు.